ఏమమ్మా విశేషాలు?
ఏముంటాయిరా అల్లుడు?
మామా నువ్వు ఇంతలా ఉండవు కదా, నువ్వు అడుగు పెడతానే భూమి అదురుతుంది కదా మామ.
ఏరా నేను ఒకనే లా ఉండానా? అంత అతి పడతావెంత?
మామా నేను ఉన్నట్లుండి నీకు ఒక ఇరవై లక్షలు ఇచ్చినా అనుకో, నీ రియాక్షన్ ఎట్టుంటుంది మామ?
కాదురా, ఇరవై లక్షలు ఇస్తావా నువ్వా? నాకి నీ మగం చూడే, ఎవడన్నా అద్దంలో చూసుకుంటావారా? తొంట బీడీలు ఏరుకొని తాగుతావు, నాకు ఇరవై లక్షలు ఇస్తాడంట పోటుమా గోడు పాపము. బా యాడుంది నాయనా?
మామా నన్ను తక్కువ అంచనా వేయద్దు నువ్వు.
లే, జరిగే పనులు ఏంటివన్నీ ఉంటే చెప్పురా. ఇరవై లక్షలు కాదురా, సీటికి మాటికి నన్నే అడుగుతావు పది ఇరవై, నీకు ఇరవై లక్షలు ఇస్తావు నాకు నువ్వు. అయ్యయ్యా, అర్థం ఉండాలిరా ఏదైనా మాట్లాడితేను.
పొద్దుపోని మాటలు మాట్లాడొద్దు. నేను నిజంగానే నీకు ఇరవై లక్షలు ఇద్దాం అనుకుంటా.
లే, జరిగే పనులు చెప్పురా, పొద్దుపోని మాటలు మాట్లాడద్దు. ఇరవై లక్షలు ఇస్తాడంట పోటుమగోడు. ఇరా లే లే, ఏదైనా పని ఉంటే చూసుకోపో, అట్లే పోయి అద్దంలో మగం చూసుకో. ఇరవై లక్షలు కాదురా, ఇరవై లక్షలకి ఎన్ని సున్నాలు ఉంటాయి తెలిసిన నీకు?
మామ నువ్వు చెప్పేది నిజమే, నేను కాదనలే. కానీ నిజంగానే నీకు ఇరవై లక్షలు ఇచ్చినా అనుకో, నువ్వేమంటావు?
ఏందిరా అంత ఖచ్చితంగా చెప్తున్నావు? నీ మాటలు ఏంటంటే నిజం అనిపిస్తుంది ఇప్పుడు ఇప్పుడు నాకు. ఇరవై లక్షల మీదే ఉండవు, ఏమంత ధైర్యం నీకు, అంత ఖచ్చితంగా ఎట్లా చెప్తున్నావు?
నువ్వు ఎవరితోనూ చెప్పనంటే నీకు మాట చెప్తా మామ.
కాదురా, మీ మామ ఎట్లా కూడా నీకు తెలుదారా? మీ మామతావా మాట చెప్పినావంటే బ్యాంకులో భద్రంగా ఉన్నట్లే, లాకర్లో, అంత ఖచ్చితము. ఎవరికి చెప్తా నేను ఏం విషయము?
నీ గురించి తెలుసు కాబట్టే నా భయము. నేను తొంట బీడీలు ఏరుకొని తాగేది మా నాయనకి చెప్పింది లేదా నువ్వు?
కాదురా, తుంట బీడీలు అంటే అదంటే చెడిపోయే విషయం కాబట్టి చెప్పినా, పిల్లోడు చెడిపోతాడు బాగుపడాలని అన్ని విషయాలు చెప్తారా? ఎందుకంటే రహస్యాలు అట్లే పెట్టుకుంటా. ఇప్పుడు చెడిపోతా అంటే అట్లా అడుగు చెప్తా బాగుపడాలని. మొత్తానికి ఏదో తేడాగా మాట్లాడుతున్నావు రేపొద్దు, టెన్షన్ పెట్టి చంపుతాండవు. ఏం జరిగిందో చెప్పురా స్వామి. ఇరవై లక్షలు అంటావు, ఎవరితోనూ చెప్పొద్దంటావు, కొంపతీసి లెక్కగించి చిక్కిందారా నీకు?
మామా రాత్రి యాభై లక్షలు చిక్కింది.
ఏందిరా నువ్వు మాట్లాడేది నిజమా? యాభై లక్షలా? ఏందిరా స్వామి, యాడ చిక్కిరా అంత లెక్క? ఏం చేసినావు మరి? యాడ చిక్కా, ఏంటికి ఏంటివి, ఎట్లా చిక్కి నీకు? నువ్వు ఇరవై లక్షలు అన్నప్పుడే డౌట్ వచ్చింది నాకు. యాభై లక్షలా? అబ్బబ్బబ్బబ్బ, యాడ చిక్కిరా?
అవును మామ, రాత్రి పన్నెండు గంటలప్పుడు చిక్కింది.
యాడరా, యాటికి ఏంటివి?
మడికెట్లలో మామ రాత్రి బాత్రూమ్ కనిపోయినా బ్యాగ్ కనపడింది. ఓపెన్ చేసి చూస్తే దాని నిండా లెక్కే ఉంది. మరి దేవుడు కరుణించినాడని మొయ్యలేక మోసుకొని వచ్చిన మామ దాన్ని.
అమ్మయ్యా నిజమారా? బబ్బబ్బబ్బబ్బా, నాకు ఫోన్ చేసింటేరా నేను వచ్చి మోత్తు, అంత బరువు ఎట్లా మోతిపోయేమోను. యాభై లక్షల బ్యాగా? బబ్బబ్బబ్బబ్బబ్బా, కంపం పడుతుందిరా నువ్వు చెప్తాంటేను. దానిలో నాకు ఇరవై లక్షలు ఇస్తున్నావంటే ఎంత ప్రేమరా మీ మామంటే నీకు. నిజంగా రా, దా నా గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోతావు నువ్వు.
చేద్దాం అనుకుంటే మామ ఫోను దాన్ని చూస్తానే నాకు దిక్కు తెలియలే, కంపం పట్టింది. ఎవరన్నా చూస్తారేమో అని అదొక భయము, ఎవరన్నా ఏడన్నా ఉండారేమో అని అదొక భయము. ఇంతకీ ఏమి లెక్కరా ఇది అని కంపం పట్టింది మామ నాకు. తెచ్చినానా రాత్రి అంతా నిద్రే రాలేదు మామ నాకు.
బబ్బబ్బబ్బబ్బా, నిజమేరా? అంత లెక్క చిక్కినప్పుడు ఇంక నిద్ర ఎట్టొస్తుందిరా? ఇంతకీ నువ్వు యాడ చిక్కిరా చెప్పు?
మడికెట్టలో మామ, మన ఇంటి వెనకలే పెద్ద గెనిమింజుడే, దాని కింద దొరికింది.
నిజమా? అయ్యయ్యో, ఎంత పని అయిపోయారా.
ఏమైంది మామ?
రాత్రి పదిన్నరలో నేను పోయినారా బాత్రూమ్ కానీ అటుకి ఒంటికి పోసే కానీ నాకు కనపడలేదురా బ్యాగు. నీకెంత బాగా కనపడిందిరా? నాకు చిక్కింటే ఇంకా బలుండ్రా లెక్క.
దరిద్రులకి అట్లాంటివి కనపడవు మామ.
నిజమేరా నువ్వు చెప్పేది కరెక్ట్. నేను కూడా పోయినా ఆ టైం కాటికి, నాకు కనపడలే, నీకు కనపడింది. అదృష్టవంతునివే నువ్వు. దాంట్లో నాకు ఇరవై ఇస్తానన్నావు చూడు, అది ఇంకా అదృష్టం. నాకు అదృష్టము, నీ అదృష్టం నాకు కూడా దాన్ని అట్లుంది అంతే. ఎవరు చూడలే కదా, మడసంగ తెచ్చినావు కదా, ఇంతకీ లెక్క ఆడబెట్టినావు అంతకీను?
ఎవరు చూడలేమమ్మా, మడసానికి తెచ్చి పెట్టినావు తావా.
అమ్మయ్యా, ఎట్టోలేరా?
కామమ్మా ఎట్లో లేని నేను అనుకోవాలా, నువ్వేంటికంటాండవు?
ఏంటికంటే నాకు ఇరవై లక్షలు ఇస్తానన్నావు కదరా.
ఓహో
రే, నాకు నిజంగానే ఇరవై లక్షలు ఇస్తావు కదా?
చూద్దాంలే మామ.
కాదురా, ఇప్పుడే కదరా ఇస్తానంటివి, అంతలోనే చూద్దామంటున్నావు. నువ్వు చూద్దాం గీద్దాం అనద్దురా. నువ్వు లేదంటే నేను దిక్కులు చూడాలా. చూద్దాం కాదు, చేద్దాం మామా. నువ్వు యారా అల్లుడు అట్లా చూస్తాండవు? నాకు ఇస్తానంటివి కదరా, అది మనసులో పెట్టుకో.
ఇద్దాం అనుకుంటే మామ, కానీ అంత లెక్క ఎట్లా ఇచ్చేదని ఆలోచన వస్తుంది.
ఇదిగో అల్లుడు, వేరే ఆలోచన చేయొద్దు. ఇచ్చేది మీ మామకే కదరా, ఎవరికైనా ఉద్దరోళ్ళకినా? ఇరవై నాలుగు గంటలు జతలో ఉంటాం కదరా, ఇరవై లక్షలు ఇంకేమి మీ మామకేలే, వేరే ఆలోచన చేయొద్దు. అల్లుడంటే నువ్వేరా, నల్లి కొడుకు అనుకో నువ్వు.
ఇరవై కాదు కానీ పదహైదు లక్షలు ఇస్తలే మామ.
కాదురా, మిగతా ఐదు లక్షలు ఏం చేసినాయిరా పాపమును, కలిపి ఇరవై ఇచ్చేయకూడదా?
దా పదహైదు కావాలా వద్దా?
సరేలేరా, యాదో ఒకటి నువ్వు ఇస్తానండేది గొప్ప, యాదో ఒకటి సర్దుకుంటా ఇంకేం చేస్తావు. లే, ఆ లెక్కని మనము జాగ్రత్తగా వాడుకోవాలా, వేస్ట్ చేసుకోకూడదు, దుబారు ఖర్చులు చేయకూడదు. మనసంగా జాగ్రత్తగా వాడుకొని బాగా అన్నీ బాగా అనుభవిద్దాము. టూర్లంట అన్నీ ఏంటేటివో పదాం లేరా అంతాను, సరేనా?
అవును మామ, నువ్వు చెప్పిండేది రైటేను, దుబారా చేయకూడదు, వేస్ట్ చేయకూడదు. నేనైతే ఒక కారు కొందాం అనుకుంటా, ఒక బండి కొనుక్కుందాం అనుకుంటా, ఇంకో మంచి సెల్లు కొనుక్కుందాం అనుకుంటా మామ.
కాదురా, అవన్నీ ఏంటికిరా, అన్నీ దుబారు కదా, కారు ఇవన్నీ అవసరమా? ఏమన్నా మంచి స్థలం తీసుకో, ఉంటుంది స్టాండర్డ్గా.
నిజమేమా నువ్వు చెప్పేది? స్థలం కొనుక్కుందాము, అట్లే ఇండ్లు లేదు కదా, ఇండ్లు ఒకటి కొనుక్కుంటా. ఇంతకీ నేను ఇచ్చే లెక్కతో నువ్వేం చేస్తావు మామ?
మీ మామ కథ వేరేరా, చాలా ఆశలు ఉన్నాయి మీ మామకి. నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరుకుంటారా, అన్నేళ్ళకి ఉంగరాలు పెట్టుకొని మంచి బుల్లెట్ కొనుక్కొని ఒకటి బ్రేస్లెట్ ఒకటి చైన్ ఒకటి వేసుకొని ఊర్లో బాగా తిరగాలని మోజు నాకే. అందరూ చూసి అబ్బా ఎట్లా ఈయనకి అనుకోవాలరా మీ మామకి. అది నీ అల్లుని ద్వారా తీరుతుందిరా నాకు, అది పెద్ద సంతోషమైంది. నువ్వు చిరస్థాయిగా నా గుండెల్లో ఉంటావు ఊరాలుడు. ఒకటి మంచి ఫోటో కట్టిస్తావు నీది.
అబ్బా ఏమి కోరికలు ఉన్నాయి మామ నీకు.
ఏయ్ కోరికలు ప్రతి ఒక్కరికి ఉంటాయిరా, అవన్నీ బాగున్నప్పుడే తీర్చుకోవాలా. బా ఎల్లబారు ధర్మారం పదాం అన్నీ ఆర్డర్ ఇచ్చొద్దాము, సరేనా?
సరేలే పదం మామ, ఆర్డర్ ఇచ్చొచ్చేకి. నాకు కారులో తిరగాలంటే చాలా మోజుంది మామ, నేను ఖచ్చితంగా కారు కొంటా.
ఆశలు ఉన్నప్పుడే తీర్చుకోవాలరా. తీసుకో కారు చెప్తా, దాంట్లో మంచి మంచి టూర్లు పోదాం అంతలక్క, మంచి హిస్టారికల్ ప్లేసెస్ తిరుగుదాము దేశమంతా, సరేనా? ఊర్లో వాళ్ళు ఏమనుకోవాలి తెలుసా, యాటి నుంచి వచ్చిన వీళ్ళకి లెక్క అనుకోవాలా. బాగా ఎంజాయ్ చేద్దాం రా. ఎట్లా లేరా నీ ద్వారా అన్న నాకు కూడా ఆశలు తీరుతాండాయి.
కారు, ఇండ్లు, స్థలాలు ఇవన్నీ కొన్ని మామ. అనంతపూర్లో కూడా ఒక స్థలం ఉంది మామ, అది కొందామని ఉండా.
కాదురా ఇవన్నీ కొనాలంటే శానా అవుతుంది, పూరా యాభై లక్షలు ఉండాలి నీ తావా.
లతా ఉండేది యాభై లక్షలే కదా మామ.
కాదురా యాభై లక్షలే ఉండేది, నాకు ఇరవై ఇస్తావు కదా, మొదటికే మోసం చేసేటట్టుండవురా. నేల నాకు ఇస్తావారా నువ్వు, ఇట్లా మాట్లాడుతున్నావు మళ్ళీ లాస్ట్లోను. దానికి యాభై పోతే నాకేం ఇచ్చేది నువ్వు, నాకు ఇస్తావేమో. నువ్వు ఒక్కోసారి ఒక్కో రకంగా మాట్లాడుతున్నావురా. The first నా బాగా మీరా, నువ్వు స్థలం అనంతపురంలో మళ్ళా కొనుక్కుందువు లేరా. ఇంతకీ నాకు డౌట్ వస్తుంది, లెక్క ఎంత చిక్కింది, యాభై చిక్కిందా శానాగిని చిక్కిందా అని నాకు అనుమానం వస్తుంది అల్లుడు.
ఏడా లేదులేప్పా
ఏయ్ మడసంగ చెప్పురా, నా తావే ధ్యాస పెడుతున్నావు ఏందో, నీ కథ చూస్తే నాకేందో తేడా అనిపిస్తుంది, అనుమానం వస్తుంది. శానా చిక్కింది కదా, నాతో చెప్పలే అంతే కదా, నువ్వు యాభైకే ముగిస్తాండవు. ఎంత చిక్కింది నిజం చెప్పురా.
మామ, చెప్పని మాట ఏమి, నీ తావు దాచిపెట్టకూడదు. రెండు బ్యాగులు చిక్కినాయి మామ, ఓ దాంట్లో యాభై, ఓ దాంట్లో యాభై, మొత్తం కోటి రూపాయలు.
అమ్మయ్య కోట, రెండు బ్యాగులా? నిజమే? ఓ బ్యాగ్ అన్న ఈరా నాకు దాంట్లోను. అబ్బబ్బబ్బా ఎట్లా చిక్కారా నీకు, నేను కూడా పోయినారా ఆ టైం కాడికి, నాకు చిక్కలేదురా. ఓ బ్యాగ్ అన్నా చిక్కకపోయా నాకు. కాదురా రెండు బ్యాగులు చిక్కినాయి కోటి రూపాయలు అంటున్నావు, మరి పదహైదు అయినారా, ముప్పై కన్నా పెంచురా. ఓ దానికి ఓ బ్యాగ్ పదహైదు, ఇంకో బ్యాగ్ పదహైదు, ముప్పై లక్షలన్నా ఈరా లే అల్లుడు కదా. బాబ్బా బాబా ఈరా.
నీకు పదహైదు కూడా కాల్లో వద్దా చెప్పు మామ.
వద్దులేరా స్వామి అవన్నీ దానిలో కానీ మొదటికే మోసం వస్తుంది ఇవన్నీ. నేను ముప్పై అడిగితేను ఉన్ని కానీ ఆ లెక్క తెచ్చిపెట్టి బాగా భద్రంగా పెట్టినావు కదా, ఎవరైనా చూసారా ఎడని పొయ్యిని ఏడబెట్టినావు అంతకీ.
ఎవరి చేతుల్లో కనబడితే అది కూడా ఉండదు మనకి ఇంకా.
చాలా భద్రంగా ఉంది లేపా, గెడ్డాములో పెట్టినా కానీ ఎవరికైనా సిక్కేదట్లు పెడతాడా నీ అల్లుడు?
సరేలేరా, దాంతో ఏం కానీ బిర్యానీ నీళ్ళు పోసుకొని వద్దాము, ధర్మారం పోదాము సరేనా? అవన్నీ ఆర్డర్ ఇచ్చేసి వద్దాము.
సర్లేమమ్మా, పది గంటలు పోదాము, నీళ్ళు పోసుకొని బిర్యానీ టిఫిన్ చెయ్యి.
సరేలేరా అల్లుడు, నాకు కొన్ని అప్పులు ఉన్నాయిరా, ఆ ఫస్ట్ అవి తీర్చాలరా. ఉండు చెప్తా, ఫోన్ చేస్తా వానికి.
ఎవరికి మామ ఫోను?
వాడేరా వెంకటేష్ గాడు, వానికి యాభై వేలు ఇల్లా. నిన్ను ఇంటి తాకొచ్చి ఎట్లంటే అట్లా మాట్లాడినారా, ఇప్పుడు చెప్తా వానికి కథ. హలో లే వెంకటేష్, ఏడుండవు? ఏరా లే అనక నిన్నేం అన్నా అనాల్సిందే. నేను ఇంటి తాకొచ్చి యాభై వేలు గలాటు చేసినావే. ఏ రాలే, నీ లెక్క పారేస్తాను ఏరుకుందువు. ఎంతరా నీ లెక్క యాభై వేలు? ఎట్లంటే అట్లా మాట్లాడతావా? రారా ఇప్పుడు చూస్తువు, తీసబోదరా వచ్చి ఇంటి తాకే. ఎందుకు నేనే రాలా? ఏ నువ్వు రారాలే అవసరం ఉంటే నీ లెక్కకి, నా అవసరం అంటే నీ ఇంటి దాకా వచ్చినా, ఇప్పుడు నీ అవసరం మా ఇంటి దగ్గర నువ్వు దుబారాగా మాట్లాడతాడు. ఏ రాలే తేరుకుందిరా,
కావమ్మా, లెక్కించిన వాళ్ళతో అట్లా మాట్లాడొచ్చునా?
నీకు తెలదులేరా వాని కథ. ఎట్లంటే అట్లా మాట్లాడినాడు తెలిసినా మరి, నిదానమైన ఇత్తుం మరి, దుబారాగా మాట్లాడినాడు, అందుకు కోపం వచ్చి మాట్లాడినా. ఇప్పుడు ఇస్తాం కదా తీసుకొని అంతే. లే అల్లుడు, ఫస్ట్ వానికి గట్టేయాలరా, మళ్ళా ధర్మారం పదాము. ఫస్ట్ వానికి ఇచ్చే ధర్మారం పదాము. వాందేంద్ర అంత కథ ఉంది కానీ లెక్క ఆడుందో తెద్దాం పారా, ఫస్ట్ పంచుకుందాము.
ఏం లెక్క మామ?
ఏమి లెక్క ఏందిరా, ఇవాళ మాట్లాడుకునే లెక్క. గబ్బు లేపుతావు నువ్వు, ఒక్కోసారి ఒక్కో ట్విస్ట్ ఇస్తావురా నాకు లెక్కరా. నాకు ఇస్తానంటివి కదా పదహైదు, ధర్మారం పదానికి ఆ లెక్క, మళ్ళీ ఏం లెక్క అంటావే నువ్వు? అట్లా మాట్లాడద్దు అల్లుడు.
నువ్వు చెప్పేది నిజమే మామ, నీకు లెక్కిచ్చినట్లు నేను ఇవన్నీ కొన్నట్లు అన్నీ నిజమైంటే బాగుండు మామ.
నిజమైంటే బాగుండేందిరా, ఏందిరా నువ్వు అట్లా మాట్లాడతావు? ఒక్కోసారి ఒక్కో రకంగా మాట్లాడద్దురా అల్లుడు, మళ్ళా ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు?
ఇవన్నీ జరిగినట్లు రాత్రి పన్నెండు గంటలప్పుడు కలవరింపు వచ్చింది మామ. ఈ కళ నిజమైంటే బొల్లుండు కదా మామ.
కలవరింప ఇవన్నీ నిజం కాదా? కలవరింపు వచ్చిందా? ఇది రా, ఇదిడా ఏమి నా కొడుకువిరా నువ్వు?
ఏ మంచి కలవైనదిరా మామ నీకు.
ఏమి నా కొడుకు ఇంత పని చేసా, లెక్కిస్తానని ఆశ పుట్టించి కలవరింపు అంటాడు ఈడు.
ఎంత పని చేసినా పోయి ఏంటేంటో ఊహించుకుంటే ఏమున్నా ఉద్దర సొమ్ముకి ఆశపడకూడదు. ఉద్దర సొమ్ము నిద్రసేట అంటే ఇదేనేమో. ఎంత పని చేసి నా కొడుకు ఫస్ట్కే చెప్పుకోకుండా కలవరింపు వచ్చింది మామ ఇట్లా నీకు ఇచ్చినట్లని వాటికి అయిపోవు. అంతా బాగా సినిమా స్టోరీ అక్కడ చెప్పి నా కొడుకు ఎంత గబ్బు లేపినప్ప. ఉండు ఎవరో ఫోన్ వచ్చా. అయ్యో వెంకటేష్ గాడు వేస్తాడు ఈడు లెక్క, ఇది పారేస్తానంటే ఏమంటాడోనే. అన్నా నా ఏడానలేదు అన్నా లే అని ఇంతకుముందు నా ఇత్తాలే అన్నా, లేదన్నా ఏందో వస్తుంది అనుకుంటే యా పారేస్తానని అట్లా కాదులే అన్నా, ఏందో మాట్లాడుతుంది కానీ బిరీనా నా లేదులే అన్నా, అసలు లేదులే అన్నా, వడ్డీ ఇత్తాలే అన్నా, నా అన్నా అన్నా అట్లా కాదు. వీడు ఇప్పుడు తగులుకునే నాకు మా ఇంటితో ఉన్నాడంట. ఏమిరా చేసేది నేను? పారేస్తానంటివి కదా ఏరుకుండేకి వచ్చినాను రా అంటున్నాడు. ఎట్లా ఎంత పని చేసిరా వీడు. ఇద్దరు ముగ్గురు కలబోయినారు ఈ నా కొడుకులు అల్లుల్లో. నన్ను బలి చేసేది తప్ప ఇంకో పని లేదు నా కొడుకులకి. హైదరాబాద్కి వాళ్ళ చేతిలో నేను బలి అవుతాండా. ఫస్ట్కే నాకు అనుకోను నేను. బాగా ఆశ పుట్టించేటట్లు చెప్తారు నా కొడుకులు నమ్మేటట్లు. నిజంగానేమో అని అది నిజమైతే నేనేం చేసేది అన్నట్లు నేను నమ్ముకుంటూ పోతాండా. నా కొడుకులు నన్ను నమ్ముతాండారు.